హాయ్, మనం చెప్పింది జరిగింది, మన అనాలిసిస్ సక్సెస్ అయ్యింది అని చెప్పడం కూడా ఒక రకమైన ఇబ్బందికరమైన పరిస్థితి. చెప్పింది జరిగింది అని చెప్తే గొప్పలు చెప్పుకుంటున్నాడు అని అనుకుంటారు. అనాలిసిస్ రిపోర్ట్స్ ఇవ్వకపోతే ఈయన చెప్పినవి ఎంతవరకు సక్సెస్, అసలు అనాలిసిస్ వచ్చా రాదా అని అనుకుంటారు. ఇవన్నీ పక్కన పెడితే ఎన్నిసార్లు మనం సక్సెస్ఫుల్ అనాలిసిస్ ఇచ్చినా, మార్కెట్లో ఎవరు ఊహించిన సందర్భంలో కూడా అనాలిసిస్ ఇవ్వడం జరిగినా చాలామందికి చాలా రకాల సమస్యలు, బాధలు, డౌట్లు. రెండు వేల ఇరవై ఐదు ఉగాది ఆ సందర్భంలో గోల్డ్ సిల్వర్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అని చెబుతూ సిల్వర్ అనేది చాలా అగ్రెసివ్గా పెరగడానికి అవకాశం ఉంది, గోల్డ్ కంటే సిల్వర్ మంచి వాల్యూలో ఉంది, ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, టార్గెట్ కేజీ లక్ష నలభై వేల రూపాయలకి వెళ్తుంది అని చెప్పి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అడ్వైజ్ ఇవ్వడం జరిగింది. అలాంటి అడ్వైజ్ని కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ నమ్మలేదు, వినలేదు, సిల్వర్ కొనలేదు. నాకు తెలుసు ninety five percent people silver కొనలేదు. ఒకటి నమ్మకం లేకపోవడం ప్రధాన సమస్య. డబ్బులు లేకపోతే కొనకపోయిన వాళ్ళకన్నా డబ్బులుండి కొనకపోయిన వాళ్ళే చాలా ఎక్కువ మంది. నేను పదే పదే చెప్పేది ఇదే, వెల్త్ క్రియేషన్లో అడ్వైజర్ మాట వినేవాళ్ళు చాలా తక్కువ. అడ్వైజర్ని ఎందుకు నమ్మాలి, మేము ఎందుకు నమ్మాలి అని చెప్పి నెగిటివ్ మైండ్ సెట్లోనే చాలామంది వాళ్ళ యొక్క టైంని, డబ్బుని వేస్ట్ చేస్తూ ఉంటారు. మీ అందరికీ తెలిసే ఉండొచ్చు, ఈ వన్ ఇయర్లో ఎన్నో ఫ్రాడ్ జరిగాయి, ఎంతోమంది ట్రేడింగ్లో నష్టపోయారు, ఎంతోమంది డబ్బులు రాకుండా ఉన్నారు. కానీ పెయిడ్ అడ్వైజర్ పక్కన పెట్టండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇచ్చిన ఒక్క అడ్వైజర్ కూడా చాలామంది ఫాలో అవ్వలేదు. ఇప్పుడు నేను చెప్పింది ఎంత దారుణమైన వాస్తవమో మీరు ఒక్కసారి ఆలోచించేయండి. అనాలిసిస్ ఇవ్వడమో వెల్త్ మేనేజ్మెంట్ చేయడమో కష్టం కాదు, పీపుల్ యొక్క మైండ్ని మార్చడము చాలా చాలా కష్టం. వన్ ఇయర్లో థర్టీ పర్సెంట్ రిటర్న్ అనేది సాధారణమైన విషయం కాదు. ఎంత కష్టపడితే కోటి రూపాయలకి ముప్పై లక్షలు వస్తుంది, ఎంత కష్టపడితే పది లక్షలకి మూడు లక్షల రూపాయలు వస్తుంది. డబ్బు విలువ తెలియని వాళ్ళకి ఎన్ని చెప్పినా వేస్ట్.